బండికి తప్పనిసరిగా ఇన్సూరెన్స్ ఉండే విధంగా చూసుకోండి. ఎంతమంది లైసెన్స్ ఉన్నాయి
అందరికీ ఉన్నాయి సార్.
అందరికి?
అందరికి
ఇన్సూరెన్స్ ఎంతమందికి ఉన్నాయి బండ్లకి?
ఉన్నాయి సార్.
ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళు చూపెట్టు.
రెండు ఇద్దరికి ఉన్నాయి. మిగతా వాళ్ళకి ఇన్సూరెన్స్ వద్దా?
పాత బండి ఆర్థిక పరిస్థితి
పాత బండ్లు కరెక్టే. ఇప్పుడు కొంతమంది మీ బండ్లలో ఎంప్లాయీస్ ఎక్కుతున్నారు, స్కూల్ వాళ్ళని తీసుకెళ్తున్నారు.
సార్
దాదాపుగా మీ బండ్లలో ఒక పది మంది, పెద్ద బండి అయితే పది మందిని ఎక్కిస్తున్నారు, చిన్న బండి అయితే ఐదుగురు ఎక్కిస్తున్నారు.
సార్
ఐదు మంది అంటే ఐదుగురే కాదు, వాళ్ళ వెనకున్న వాళ్ళ కుటుంబం ఆధారపడి ఉంటుంది. ఒక్కొక్క కుటుంబానికి మినిమం ఐదుగురు ఉంటారు, అవునా? మరి వాళ్ళ పరిస్థితి ఏంది? ఏదైనా జరగడానికి జరిగిద్ది, మీరే ఇస్తారా? అదే మీరు చేతుకుండా ఏదైనా జరగడానికి జరిగితే ఆ ఇన్సూరెన్స్ అనేది ఉంటే ఆ ఇన్సూరెన్స్ కంపెనీ నుండి ఇన్సూరెన్స్ కంపెనీ నుండి బరాయిస్తాడు.
సార్
మరి ఇంకేం వస్తుంది మరి మీకు? ఇప్పుడు మీరు ఏదైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉందనుకో, మరి గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళు నెలకు కనీసం ఇరవై ముప్పై, ఇప్పుడు కొంతమంది నేను స్కూల్ చూస్తాను, స్కూల్లో టీచర్లు ఎక్కించుకొస్తారు ఎవరు, అవునా? మరి స్కూల్లో టీచర్లను ఎక్కించుకొచ్చే వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంది? మీకు ఫస్ట్ ఏదన్నా జరిగితే, ఏదైనా క్లెయిమ్ కావాలంటే, ఇన్సూరెన్స్ క్లెయిమ్ కావాలంటే మీకు ఫస్ట్ లైసెన్స్ ఉండాలి. అదేవిధంగా మీ బండికి ఇన్సూరెన్స్ ఉంటే అందుట్లో కూర్చున్న వాళ్ళకి ఏదైనా జరగడానికి జరిగితే వాళ్ళకి కావాల్సిన నష్టం అనేది ఇన్సూరెన్స్ కంపెనీ భరాయించింది. మరి ఇక ఏ రకంగా మీకు బండికి ఇన్సూరెన్స్ లేకపోతే ఎలా భరాయించాలా? అదేవిధంగా ఒక రెండు బండ్లు ఇటు ఏకలవ్య స్కూల్కి అరటి పండ్లు వేసుకొని వస్తున్నాయి. ఎవరి ఆ బండ్లు?
అరే
మీ బండ్లల్లో డెక్కులు మా ఇంట్లోకి వినపడుతున్నాయి,
ఈయనది ఈయన ఏం కావాలో
ఓకేనా? ఆ డెక్కులు పెట్టుకొని మీరు వస్తే అంతా పిల్లలు, స్కూల్ పిల్లలు ఉంటారు.
నేను తర్వాత చెప్తాను.
ఏదన్నా ఆల్రెడీ మీ మీద ఒక కేసు ఉంది,
చూసినా
ఓకేనా? నాకు కంప్లైంట్ వచ్చింది, అందుకే మిమ్మల్ని రమ్మనమని చెప్పింది. అట్లా అనుకోండి, ఓకే. ఆ డెక్కులు పెట్టి మీరు పిల్లల్ని అట్రాక్ట్ చేసే విధంగా, ఆడవాళ్ళని అట్రాక్ట్ చేసే విధంగా చేస్తే ఆ ఏరే సమస్యలు కొని తెచ్చుకున్నట్టు అయితే చేసుకుంటూ తోలుకుంటూ బతికే మీరు ఇంకా ఏరేది కాదు, ఓకేనా? మంచి చక్కగా చేసుకుంటూ బతకండి, హ్యాపీగా ఉండండి.
సార్ ఇప్పుడు ఇన్సూరెన్స్ మీరు కట్టుకోమన్నారు, అది మాకు మా మంచిగే సార్.
ఇప్పుడు మీరు చేసేటి పెద్దోళ్ళకి వస్తాయి డబ్బులు, ఒకటి గుర్తుపెట్టుకోండి.
కానీ మాకు ఇన్సూరెన్స్ కట్ట వేరే పనులు ఏమున్నాయి సార్?
ఏరే పని చూసుకోవాలి.
ఇప్పుడు ఆటో ఫైనాన్స్ ఉన్నాయి సార్.
నువ్వు రెండు వందలు మూడు వందలు అంటున్నావు కానీ ఒక్క నిమిషం, ఏం పేరు నీ పేరు?
సార్ ఇప్పుడు ఆటో ఫైనాన్స్, నా పేరు మోహన్ సార్.
ఇబ్బంది పెట్టకు.
ఒకే దాని మీద ఆధారపడితే ఇంతే ఉంటుంది. ఇప్పుడు మీ కుటుంబం, నీ పిల్లల్ని చదివించుకోవాలన్నా నువ్వే అంటున్నావు వెళ్ళట్లేదని.
చదివించుకోవాలి వెళ్ళట్లేదు సార్.
అది వెళ్ళట్లేదు అన్నప్పుడు నీకు ఎవరో వచ్చి సాయం చేస్తారు అనుకోవడం తప్పు.
అదే సార్, కరెక్టే సార్.
ఇప్పుడు స్టేట్ పాలసీ ఉంది, అది నేను మాట్లాడేది కాదు, ఏ అంతా గవర్నమెంట్ ఇచ్చింది, దానివల్ల మీకు తగ్గి
అది
గవర్నమెంట్ ఇచ్చేదే కానీ సార్,
ఉండొచ్చు.
సార్ ఇప్పుడు ట్వంటీకి ఒక్కొక్కరు.
కాదనట్లేదు సార్. ఇప్పుడు.